ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో అందిన అర్జీలను పారదర్శకతతో నిర్ణీత గడువులోపు పరిష్కరించాలని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి సోమవారం నిర్వహిస్తున్న పీజీఆర్ఎస్ కార్యక్రమం సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షాన్మోహన్, జేసీ రాహుల్ మీనా, జిల్లా రెవెన్యూ అధికారి J Venkatrao, housing PD NVV Satyanarayana, BC corporation ED A Srinivas, SSA PO Venugopalarao తదితర అధికారులు హాజరై కాకినాడ జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి దరఖాస్తులను, అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన విచారణ చేపట్టి తగిన పరిష్కారం అందించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో అందిన దరఖాస్తులు, అర్జీలకు తప్పనిసరిగా గడువులోపు పరిష్కారం చూపాలని అన్నారు. ఆయా శాఖల్లో నమోదైన అర్జీలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకతతో అర్జీలకు పరిష్కారం అందించాలని అన్నారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి హాజరు కాలేకపోయినా అర్జీదారులు తమ అర్జీలను మీకోసం.ap.gov.in website నందు నమోదు చేసుకోవచ్చునని తెలిపారు. అర్జీదారులు తమ యొక్క అర్జీల నమోదు, అర్జీల ప్రస్తుత స్థితికి సంబంధించిన సమాచారం తెలుసుకోవడానికి టోల్ ఫ్రీ నెంబర్ 1100కి నేరుగా కాల్ చేయవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు.
ఆ కెమెరా అంటే ఇలా తిప్పండి, ఎక్కడ ఉంటే అక్కడ తీస్తలేదు అంటుంది ఇప్పుడు.
పోలీస్.